జూనియర్ కాలేజీని డిగ్రీ కాలేజ్ చేస్తానన్నాడు, చేయలే.
సింగయ్య చేను.
సింగైసేలో 8 లక్షలు వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ఇచ్చినారు మీరు.
ఇస్తానన్నాడా?
ఇచ్చినారు మీరు.
మనం ఇచ్చాం. మనం ఇచ్చాం.
మనం ఇచ్చాం.
దర్గాకు 2 లక్షలు. దర్గాకు 2 లక్షలు ఇక్కడ.
సింగయ్య చేనులో వెంకటేశ్వర స్వామి దేవాలయానికి 8 లక్షలు నేను ఇచ్చా, ఇక్కడ దర్గాకి 2 లక్షలు ఇచ్చా. ఇటువంటి ఎన్నో చేశాము. ఇప్పుడు ఆయన చేసింది ఏంటంటే మొత్తం ఎక్కడెక్కడ gravel, quartz, I mean soils, ordinary soils, ash, toll గేట్లు ఎన్ని వేల కోట్లు ఆయన సంపాదించింది. అందుకే నేను ఇందాక ఒకటి చెప్పా, అట్లీస్ట్ 70,000 ఇళ్ళకి 2 లక్షలు కదా చెప్పింది,
2 లక్షలు.
2 lakhs, 2 లక్షలు 90,000 చిల్లర ఇల్లు ఉండే సరేపల్లిలో. సరే, అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళని ఆపేసిన 70,000 చిల్లర ఇళ్ళకి 2 లక్షలు ఇస్తే 1,400 కోట్లు. మీ తాత సొత్తు కాదది, ప్రజల సొత్తు. రెండోసారి ఒక్క ఛాన్స్ అని గెలిపించుకొని ఈరోజు దోచుకున్న డబ్బులో ఆఫ్టర్ ఆల్ లెస్ దాన్ 50%. ఇప్పుడు లెక్కలేస్తుంటే కళ్ళు బయలు గమ్మికిపోతున్నాయి. లెస్ దాన్ 50%. 1,400 కోట్లు ఈవయా వాళ్ళకి ఏదో ఉపయోగపడుద్ది, ఆ పిల్లల పెళ్ళిళ్ళకి, ఆ తెచ్చుకున్న అప్పులు కట్టేదానికి, బిడ్డల చదువులకి ఉపయోగపడుద్ది. నీ మాదిరిగా మేము చేయలే. ఇప్పుడు పో అల్లీపురం 2.5 ఎకరా హై స్కూల్, అరెకరా హాస్పిటల్, నవలకల్ గార్డెన్స్ పో 1 ఎకరా హై స్కూల్, అల్లీపురం ఊర్లోకి పో అంగన్వాడీ బిల్డింగ్ సైటు. ఎంతవరకు ఉంటే అంతవరకు సాయం చేసామయ్యా, నీ మాదిరిగా దోచుకోలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఆయనకి నిన్న సభ ముగ్గురు, అటు మోడీ గారు, బాబు గారు, పవన్ కళ్యాణ్ గారి సభ దద్దరిల్లిపోయింది. దాంతో వీళ్ళకి గుండెల్లో రైళ్లు పరిగిస్తున్నాయి. నిన్నటి నుంచి కోడ్ మొదలైంది. పొదలకూరు ఆఫీసర్స్కి తెలియజేస్తుండా, మీరందరూ సస్పెండ్ అవుతారు. ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. ఫిబ్రవరి 2వ తేదీ కంప్లైంట్ ఇస్తే మనిషి కదల్లా. ఈరోజు మైనింగ్ వాళ్ళు వచ్చి తిరుగుతున్నారు. నిన్నటిదాకా కాకాని కాళ్ళ కింద చెప్పుల కింద పనిచేసినారు. Revenue, mining, police, what not, every department. ఇవన్నీ సిమెంట్ రోడ్లు 2,89,00,000.
ఒక్క సిమెంట్ రోడ్లు 2,89,00,000, అన్నీ కలిపి 20,20,00,000 వచ్చింది ఒక పొదలకూరు పంచాయతీ. నేను ఓడిపోయి చేశా, నువ్వు గెలిచి ఏం పీకావు? ఆఖరాన్ని చూస్తే సవిటి కాలువలోకి ఇంత ఇంతలా పొలకలు వేసుకున్నాడు. ఆ సవిటి కాలువలో నీళ్లు రోడ్ల మీదకి వస్తున్నాయి. అది పరిస్థితి. జూనియర్ కాలేజీని డిగ్రీ కాలేజీ చేస్తానన్నాడు,
చేస్తానన్నాడు ఆయన గెలిచిన వెంటనే. గెలిచిన.
కుదరదు. ఇక్కడ తిరుపతి పార్లమెంట్లో పార్లమెంట్ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి పోటీ చేస్తున్నారు అలయన్స్లో, ప్లస్ మేము ఇక్కడ అసెంబ్లీలో పోటీ చేస్తున్నాం. కలిసి మీ మీద మీరు ఇప్పుడు దాకా ఎంత దోపిడీలు చేశారో అన్నీ కక్కిస్తాం, వదిలిపెట్టే ప్రసక్తిలా. ఇప్పటికైనా జాగ్రత్తగా ప్రవర్తించండి. డ్యూటీ ప్రకారం, మీకున్న రూల్స్ ప్రకారం వాళ్ళు ఏం చెప్తే అది విని ఉద్యోగాలు పోగొట్టుకోబాకండి. అది నేను చెప్పదలుచుకున్నాను.